Welcome to C R B nine news.
మంచినీరు కోసం నిటారు అయిన కొండదిగుతూ గడ్డలో చల్మ తీసుకుని మంచినీరు తెచ్చుకునే పరిస్థితి నెలకొంది. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం అర్ల పంచాయతీ పెదగరువు PVTG కొందు ఆదివాసి గిరిజన గ్రామంలో పదమూడు కుటుంబాలు అరవై మంది జనాభా కలిగిన ఊరు. పెదగరువు గ్రామం రెవెన్యూ రికార్డులో పేరు లేదని, మంచినీళ్లు స్కీమ్ ఇవ్వడానికి అవకాశాలు లేవని అధికారులు చెప్పడంతో ఈ గ్రామస్తులు రెండువేల పంతొమ్మిదిలో మూడు నెలలు కష్టపడి నలభై నీటి నిలువుబావివులు గ్రామస్తులు శ్రమదానంతో నిర్మించుకున్నారు. గతంలో శరభవరం పంచాయతీలో ఈ గ్రామముండేదని అప్పటి అధికార యంత్రాంగం శరభవరం పంచాయతీ పదిహేనవ ఆర్థిక సంఘం నిధుల నుండి నీటిబావికి విద్యుత్ మోటార్ అమర్చి ఇనుప గొట్టాల ద్వారా మంచినీరుని సరఫరా చేసేవారని, ప్రస్తుతం ఇనుప గొట్టాలు తుప్పు పట్టడంతో గొట్టాల్లోంచి వచ్చే నీరు బురదమయంగా మారిన నీటిని తాగడం వలన అనేక వ్యాధులకు గురవుతున్నామని అధికారులు స్పందించి తమకు మంచినీటి సదుపాయం చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఈ విషయంపై పలుమార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా పరిష్కారం చేయలేదన్నారు.
నమస్కారం అండి. పెదగరువు గ్రామాల్లో మరి బురద నీరు వస్తున్నాయి మరి పైపు వల్ల. ఎందుకంటే మాకు మంచినీరు కావాలన్నా తెచ్చుకోవాలంటే దూరంగా మరి కొళాయిలు ఇచ్చారు, కానీ పైపులు మార్చుకోవాలి. ఎందుకంటే ఇదిగో పైపులు లాంటి లోపలంతా మురికంతా జిడ్డు ఉండిపోతుంది. అందువల్ల నీరు ఇదిగో ఇలాంటివి వస్తున్నాయి, చూస్తారా? ఇదిగో బురద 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 నీరండి. అందుకే మేము తింటున్నా సరే మరి చాలామంది పెద్దోళ్ళు చిన్నోళ్ళు కష్టాలు వచ్చేస్తున్నాయి. జగ్గులు జబ్బులు జ్వరాలు చాలా ఇబ్బంది పడిపోతున్నాం. మరి ఎంత తిన్నా కూడా మరి సుఖం లేదు. అన్ని బురద నీరులే. మరి ప్రభుత్వం సంబంధించి ఏదే రబ్బర్ పైపులు సహకరిస్తారని మేము వేడుకుంటున్నామండి.
మీరు
పైపులు మార్చాలి, రబ్బర్ పైపులు కావాలి. మనకిచ్చింది రాడ్లు ఇచ్చారు, అందువల్లనే లోపలంతా మురికంతా జిడ్డు ఉండిపోతుంది. చూసారండి.